కట్నాల గణపతి మాట్లాడుతూ నాయి బ్రాహ్మణ మంగళ వాయిద్య కళాకారుల వృత్తిదారులు నాయి బ్రాహ్మణ ఉద్యోగ సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో జేఏసీ ఏర్పడిందని తెలిపారు. ఇప్పటికే జేఏసీ ఆధ్వర్యంలో ప్రాంతీయ సమావేశాలు కూడా జరిపినట్లు వివరించారు. భీమవరం, నర్సాపురం, పాలకొల్లు, తణుకు, తాడేపల్లిగూడెం, ఉండి నియోజకవర్గ కేంద్రాల్లో సమావేశాలు కూడా నిర్వహించినట్లు ఆయన వెల్లడించారు. జనవరి 3వ తేదీన జరిగే సమావేశానికి రాష్ట్ర జేఏసీ నాయకులు కూడా హాజరవుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర కార్యదర్శి మల్లువలస సత్యనారాయణ, జేఏసీ నాయకులు వి కృష్ణ, మల్లువలస అప్పారావు, ముత్యాలపల్లి రాంబాబు, మల్లువలస రవీంద్రనాథ్, పొట్నూరి సురేష్, సిహెచ్ బంగారావు తదితరులు పాల్గొన్నారు.
మన పశ్చిమగోదావరి జిల్లా జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ వృత్తిదారులు, వాయిద్య కళాకారులు, అలాగే ఉద్యోగస్తులు అందరూ కూడా నాయ బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన ప్రతి నాయ బ్రాహ్మణుడు కూడా ఈ యొక్క కార్యక్రమంలో అటెండ్ అయ్యి 3వ తారీఖు 1వ నెల 25 శుక్రవారం జరిగే ఉదయం 9 గంటలకి వీరమ్మ చెరువు పక్కన అంబేద్కర్ కళ్యాణ మండపం కమ్యూనిటీ హాల్ నందు భారీ ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణుడు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ ప్రతి నాయ బ్రాహ్మణ కుటుంబ సభ్యులు కూడా పేరు పేరున కోరి ప్రార్థిస్తున్నాం.
జేఏసీ నాయ బ్రాహ్మణ కమిటీ మరి ప్రమాణ స్వీకారం జరుగుతుంది. మరి నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా, కళాకారులు, నాయ బ్రాహ్మణులు, వృత్తిదారులందరూ కూడా మరి 3వ తారీఖున మరి భీమవరం పార్క్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ భవనంలో ప్రమాణ స్వీకారం మరి అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి జిల్లా నలుమూల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా రావాల్సిందిగా, తరలి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది.
జనవరి 3వ తారీఖుని ఈ జిల్లా ప్రమాణ స్వీకారం జరగబడును. జిల్లాలో ఉన్న నాయ బ్రాహ్మణ సోదరులందరూ ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని కోరుకోరి మరీ ప్రార్థిస్తున్నాం.
3/1/2025 తేదీ భీమవరం పట్నం వీరం చెరువుగట్టు వద్దనున్న కళ్యాణ మండపంలో రాష్ట్ర జేఏసీ నాయ బ్రాహ్మణ సేవా సంఘం మరియు ఉద్యోగుల సంఘం మరియు కళాకారుల సంఘం అంతా కూడా సమన్వయ జిల్లా నాయ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు, మన నాయ బ్రాహ్మణ సోదరులు, మొత్తం అనేక కమ్యూనిటీ అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
జనవరి 3వ తారీఖుని జేఏసీ ప్రమాణ స్వీకారం అంగరంగంగా మా జిల్లా నాయ బ్రాహ్మణులని, జిల్లాలో ఉన్న నాయ బ్రాహ్మణులు, ఉద్యోగస్తులు, సౌరవృత్తిదారులు అందరితో కలిపి రేపు జనవరి 3వ తారీఖుని ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేయడం జరిగింది.
నాయ బ్రాహ్మణ ఉద్యోగులకి రాజకీయంగా ఎటువంటి పలుకుబడి ఉండదు. కానీ ఉద్యోగుల విషయంలో గతంలో ప్రభుత్వం ఆ స్థానికంగా ఉన్న ఉద్యోగులకి తీరని అన్యాయం చేసింది. ఈసారైనా కొత్త ప్రభుత్వంలోనైనా నాయ బ్రాహ్మణ ఉద్యోగులకి న్యాయం చేయాలని స్థానిక ప్రజాప్రతినిధులను, ఎమ్మెల్యేలను మేము కోరుతున్నాం. ఇదే సందర్భంలో జిల్లాలో పవిత్రమైనటువంటి ద్వారకా తిరుమల దేవస్థానానికి నాయి బ్రాహ్మణుల నుంచి ఒక కమిటీ మెంబర్ని వేయవలసి ఉంది. కానీ గతంలో ఎక్కడో గుంటూరు జిల్లా నుంచి తీసుకొచ్చి వేశారు. అది అన్యాయం. ఇక్కడే వేయాలి. ఇక్కడ ఈ జిల్లాకు చెందినటువంటి వారినే ఆ కమిటీతో నింపాలి. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో ఇష్యూ చేశారు. నాయి బ్రాహ్మణులు ప్రాతకాల వేళ దేవాలయాల్లో సేవలు అందిస్తారు, వాళ్ళని దేవాలయ కమిటీల్లో వేయాలని స్పష్టంగా చెప్పారు. అందుచేత స్థానికంగా ఉండే నాయి బ్రాహ్మణ మంగళవాద్య క్షౌరవృత్తిదారులు ఎవరైతే యాక్టివ్గా ఈ వృత్తిలో ఉంటారో వాళ్ళని వేయాలి తప్ప వృత్తికి సంబంధం లేని వ్యక్తులను ఎవరిని కూడా ఇందులోకి వేయొద్దని మేము ప్రజాప్రతినిధులు కోరుతున్నాం. నాయి బ్రాహ్మణుల సమస్యలను మీరు పరిష్కరించడానికి చేయూతనివ్వాల్సిందిగా కోరుతున్నాం. ప్రధానంగా చేతి వృత్తుల వారికి తీరని అన్యాయం జరుగుతుంది. రాజకీయ చైతన్యం లేకపోవటమే చేతి వృత్తుల వారికి జరుగుతున్న అన్యాయం. కనీసం కమిటీల్లోనైనా చైతన్యవంతమైన యువకుల్ని, ఇక్కడున్న యాక్టివ్గా ఉండేటువంటి సంఘం కోసం పనిచేసే వారితోని ఈ కమిటీల్లో నింపాలని, దేవాలయ కమిటీల్లో వారికి ప్రాధాన్యత ఇవ్వాలని, కొన్ని కమిటీల్లోనైనా వాళ్ళకి అధ్యక్ష స్థానం ఇవ్వాలని మేము కోరుతున్నాం. గతంలో ప్రభుత్వాలు జీవోలు ఇష్యూ చేసినా కూడా ఏ కమిటీలో అయినా సరే సభ్యులుగానే కానీ ఒక్క కమిటీలో కూడా అధ్యక్ష స్థానం పొందే అర్హత నాయ బ్రాహ్మణులకు లేదా? ఒక్కసారి ప్రజాప్రతినిధులు ఆలోచించాలని మేము కోరుతున్నాం. ఏదో ఒక దేవస్థానంలో నాయ బ్రాహ్మణుల్ని అధ్యక్ష స్థానంలో ఎంపిక చేయాలని మేము కోరుతున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి పాటుపడింది నాయ బ్రాహ్మణులు. అటువంటి నాయ బ్రాహ్మణులు దేవస్థానానికి అధ్యక్షులుగా ఉండటానికి అర్హత లేదా? ఒక్కసారి ప్రజాప్రతినిధులు ఆలోచించమని కోరుతున్నాను. భవిష్యత్తులో మీరు తీసుకునే నిర్ణయాల్లో మాలాంటి నాయ బ్రాహ్మణులకు కూడా న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.